Reanima brain dead అయిన వాళ్ళకి, కోమాలో ఉన్న వాళ్ళకి, ప్రాణం పోయిన వాళ్ళకి ప్రాణం పోసి తిరిగి బ్రతికించడమే ఈ ప్రాజెక్ట్. తాయెత్తు మీకు గుర్తుందా? మన పెద్దవాళ్ళు బిడ్డ పుట్టగానే బొడ్డు పేగుని తాయెత్తులో పెట్టి దాన్ని ములతాడికి కట్టేవాళ్ళు. ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చినా దానివల్ల క్యూర్ అవుతుందని ఓ గట్టి నమ్మకం. ఆ నమ్మకాన్ని ఇప్పుడు సైన్స్ నిజమని ప్రూవ్ చేసింది. స్టెమ్ సెల్స్ బాడీలో ఏ ఆర్గాన్ డ్యామేజ్ అయినా రీజనరేట్ చేస్తాయి. అండ్ you know, ఈ బొడ్డు పేగులో స్టెమ్ సెల్స్ ఉన్నాయని మెడికల్ రీసెర్చ్లో తెలిసింది.
అదే మనం బిడ్డ పుట్టంగానే స్టెమ్ సెల్స్ అన్ని బ్యాంక్లో స్టోర్ చేస్తున్నాం కదా.
ఎగ్జాక్ట్లీ. ఈ స్టెమ్ సెల్స్తో బాడీ ఆర్గాన్స్నే కాదు, ప్రాణాన్ని కూడా తిరిగిపోయొచ్చని నా గట్టి నమ్మకం. ఇప్పుడు ఆ నమ్మకాన్ని నిజం చేయబోతున్నా. Please note, subject is a dextrocardiac. అంటే ఇతనికి గుండె కుడివైపునుంది. సిక్స్త్ సెంచరీ బీసీలోనే ఫాదర్ ఆఫ్ సర్జరీ సుశ్రూత ఇండియాలో ప్లాస్టిక్ సర్జరీస్ చేశారు. ఇప్పుడు ప్రపంచం ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ నుంచి బాడీ ట్రాన్స్ప్లాంట్ దాకా వచ్చింది. రియానిమా చనిపోయిన మనుషులకి తిరిగి ప్రాణం పోస్తుంది.
Start the cannulation of the carotids.
Replacing blood now. Kidney status negative. Brain response negative.
రావణుడి బాణం తగిలి లక్ష్మణుడు పడిపోయినప్పుడు హనుమాన్ సప్త సముద్రాలు దాటి సంజీవిని తీసుకొచ్చి ప్రాణం పోశాడు కదా. అలా మనుషులు చనిపోయినప్పుడు వాళ్ళకి తిరిగి ప్రాణం పోయడానికి సంజీవిని కనిపెట్టడంలో బిజీగా ఉన్నాడు రా మీ తాతయ్య. Pari, start the robotic C P R now.
Sir, two twenty joules ready to shoot.
Shoot.
Cardiac activity negative.
Increase it to two seventy joules.
Two seventy joules ready to shoot.
Shoot.
Cardiac activity still negative Baba.
Increase to three sixty joules.
Three సిక్స్టీయా?
Sir, three sixty is very high energy. Tissues damage అయిపోతాయి.
Do as I say.
Three sixty joules, ready to shoot.
Shoot.
Negative బావా. బావా, activities on.
Sir, the B P stabilizing.
He's alive. For the first time in the history of mankind, <laughs> a dead man is alive. The subject is in coma. అతను ఎప్పుడు లేస్తాడనేది అతని will power మీద డిపెండ్ అయి ఉంటుంది. A week, ten days, a month, we have to wait and watch.
అయినా నాకు డౌటే, మంచి మసాజ్ పార్లర్లో పన్నట్టు పన్నాడు. ఈడెప్పుడు లేవాలి?
Leave him! Someone press the emergency alarm! Doctor, sedate him!
Sorry. No, sorry.
Help me! Help! Please! Help!
Leave! Leave them! Just let go!
We are not here to harm you. Please, just leave. We are here to help you. We are here to help you. We are here to help you.